లక్ష్మీం తనోతు నితరాం ఇతరానపేక్షం అంఘ్రిద్వయం నిగమశాఖి శిఖాప్రవాళం హైరంబమంబుర్హడంబరచౌర్యనిఘ్నం విఘ్నాద్రిభేద శతధారధురంధరం నః. మహాగణాధిపతి యొక్క వైభవం ఇంతింతని ఎంతటి వారికైనా చెప్పడానికి శక్యము కాదు. ఆదిదైవతము సకల దేవతామండలిచే బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులచే కూడా, తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులచే కూడా పూజింపదగినటువంటి మహానుభావుడు గణాధిపతి. అటువంటి గణాధిపతి భాద్రపద శుద్ధ చతుర్థి నాడు వరసిద్ధి వినాయకుడై ఆయన పూజలు అందుకుంటూ లోకాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. భాద్రపదం దక్షిణాయనములో ఒక గొప్ప మాసం. ఎందుకంటే భద్రమైన పదము కలది భాద్రపదం. భద్రం అంటే స్వశ్రేయసం శివం భద్రం కళ్యాణం మంగళం శుభం అని. భద్రం అంటే మంగళాస్పదమైనది అని. ఆ మంగళాస్పదమైన పదము కలిగినది భాద్రపదము. అటువంటి భాద్రపదములో శుద్ధ చతుర్థి నాడు విఘ్నేశ్వరుడు వరసిద్ధి వినాయకుడై లోకాలోకములను అనుగ్రహిస్తూ ఉన్నాడు. చాలా విశేషమైనటువంటి ఘట్టం. ఒక విధంగా ఈ vinayaka chaturthi, vinayaka chavithi ఇలా అనేక నామధేయాలతో పిలువబడుతుంది. ఈ వినాయక చవితితోనే పండుగలన్నీ ప్రారంభమవుతాయి. ఎందుకంటే ఆదిదైవతము కదా స్వామి, అగ్రపూజ్యుడు కదా స్వామి. ఎటువంటి దేవాధిదేవతలైనా ఇంకా మానవులు, సిద్ధులు, సాధ్యులు, యక్షులు, రాక్షసులు, కిన్నరులు, కింపురుషులు, గరుడులు, ఉరగులు, ఇంకా వీళ్ళు వాళ్ళు అని చెప్పవలసిన పని లేదు. అందరికీ కూడా మొట్టమొదట పూజ్యుడు. తొట్ట తొలి పూజ ఎవరికి అర్పించాలి, ఏ కార్యము శుభంగా జయంగా జరగాలి అన్నా కూడా అమృతోత్పాదనే పుంసాం ఘ్నతో వజ్రధరస్య యత్. అమృతాహరణము, అమృతం కోసము పాలసముద్రము చిలికినప్పుడు దేవదానవులు గౌరవమైన భారమును కవ్వపు కుండ భరింపలేక దోస్సార విహీనులై, ఆ గౌరవమైన భారముతో దోస్సార విహీనులై భుజబలము యొక్క శక్తి తగ్గిపోయిందట, భుజము యొక్క బలము తగ్గిపోయిందట దేవతలకు దానవులకు కూడా. ఎందుకయ్యా? ఆ మందర పర్వతాన్ని మోసేటప్పుడు ఒకవైపు ఒరిగిపోయిందట. వెంటనే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధనం చేశారు దేవదానవులందరూ. మళ్ళీ కందుకము మాట్కి అన్నాడు భాగవతంలో. ఒక బంతిని ఇలా చేతిలో సవరించుకున్నట్లుగా ఆదినారాయణమూర్తి ఆయన ఆ కచ్చపమూర్తి అయి తాబేలుగా ఆయన మళ్ళీ దాన్ని వెంటనే ఇలా సవరించుకున్నాడట. ఆ దివ్యమైనటువంటి అటువంటి దివ్యమైనటువంటి సన్నివేశములో కూడా విఘ్నేశ్వర ఆరాధనము చేసే ఆ అమృత కలశాన్ని పొందారు దేవతలు. ఏ శుభఘట్టాన్ని తీసుకున్నా కూడా విఘ్నేశ్వరుడు ఆరాధింపబడితే ఆ వచ్చేటువంటి లాభము జయము అది ఇంతింత అని చెప్పడానికి వీల్లేదు.